Hello everyone, welcome back to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. సో 15 డేస్ అవుతుందేమో నేను వీడియోస్ పెట్టాక, ఆర్ 10 డేస్. సో నేను కొంచెం ఫ్యామిలీలో చిన్న ఫంక్షన్స్ రావడం వల్ల విలేజ్ వెళ్ళడము రావడము, మళ్ళీ షాపింగ్స్కి వెళ్ళడము, అట్లా నాకు కొంచెం టైం టేకింగ్ తీసుకుంది. మామూలుగా నేను పర్సనల్ వ్లాగ్స్ కంటిన్యూగా పెట్టి ఉంటే ఆ వ్లాగ్స్ని నేను తీస్తూ షూట్ చేస్తూ పెట్టేదాన్ని. సో నేను అట్లా పర్సనల్ వ్లాగ్స్కి ప్రియారిటీ ఇవ్వలేను కాబట్టి, సో నేను ఎప్పుడైనా కానీ ఎడ్యుకేషన్ చేసినప్పుడే ఆ డే వ్లాగ్స్ తీసుకొని my day routine ఎలా ఉంటుంది అని చెప్పేసి వ్లాగ్ లాగా తీస్తాను. సో దానివల్ల నేను ఆ వ్లాగ్స్ అనేది తీయలేదు. చాలామంది ఏంటక్క మొన్నటి వరకు బాగా పెట్టారు వ్లాగ్స్, మీరు ఎందుకు వ్లాగ్స్ పెట్టట్లేరు, ఈ నోటిఫికేషన్ రావట్లేదు, మాకు preparation మీద ఇంట్రెస్ట్ రావట్లేదు, లైఫ్ ఏమవుతుందో అర్థం కావట్లేదు అని నెంబర్ ఆఫ్ కామెంట్స్ పెడుతున్నారు. సో సారీ అండి, చాలామందికి నేను రిప్లై ఇవ్వలేకపోయినా. నేను ప్రీవియస్గా పెట్టిన వీడియో కూడా చాలా వరకు వెళ్ళింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. అంటే ఒక ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక నిరుద్యోగి that house wife ఎంత సఫర్ అవుతుందో మానసికంగా, ఇంట్లో వాళ్ళ మాటలకు, బయట వాళ్ళ మాటలకు, అన్నిటినీ ఎదుర్కొని కూడా తన బాధను లోపలనే ఉంచుకొని బయటకు చెప్పుకోలేక ఎవరికి, ఆ బాధ అనుభవించిన వాళ్ళకైతే చాలా వరకు అర్థమయ్యింది. సో ఎందుకంటే అది నా ఓన్ ప్రాబ్లం, అంటే నేను ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్ని మీకు నేను నా వీడియో ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఎందుకనంటే నేను ఏ రకంగా అనుభవిస్తున్నా అనేది నాకు తెలుసు. చాలామందికి ఒక వ్యక్తి, మనం ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ చేసిన వ్యక్తిని చూసేవారి కోణం ఎట్లుంటుందంటే, ఎదుటి వ్యక్తి యొక్క కోణంలో, హే ఇంత చదువు చదివింది, ఇది ఇక్కడనే ఉన్నది, దానికే రాలేదు, మనకేం వస్తుంది అనే వాళ్ళు కూడా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు ప్రజెంట్. ఇప్పుడు కొందరు అట్లా కూడా ఇంకో మాట కూడా అంటున్నారు, నువ్వు చదివి ఏం చేస్తున్నావు, మేము చదివి ఏం చేస్తాం అనేది సింపుల్గా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు. సో ఇట్లా ఇంత పర్సంటేజ్ తెచ్చుకున్నావు, ఏం ఉద్ధరించినావు అనే మాటకు వచ్చింది. సో అట్లా ఉండొద్దు, ఏదో ఒకటి సాధించాలా, ఏదో ఒకటి చెయ్యాలా, మనకంటూ ఒక గుర్తింపు రావాలా అని లైఫ్ని మనం ఒక హ్యాపీగా లీడ్ చేసుకోవాలని ఎంత ప్లాన్ చేసుకొని ఎన్ని రకాలుగా సెట్ చేసుకున్నా కూడా నా అదృష్టాన్ని నేను పరీక్షించుకుంటున్నా. ఎక్కడి నుంచి ఎట్లా పెట్టినా కూడా అది మనకు సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ లైఫ్లో. సో ఆ సక్సెస్ రేట్ని రీచ్ కావడానికి నా యూట్యూబ్ జర్నీ అయితే నాకు 1-2 ఇయర్స్ పట్టింది, 3 ఇయర్స్ వరకు పట్టింది. సో అట్లా దానికి ఎన్ని ఇయర్స్ పడుతుందో మనకు తెలియదు. ఇక్కడ నేను యూట్యూబ్ జర్నీలో మామూలుగా నేను ఈ preparation vlogs కాకుండా ఇంకా వేరే కంటెంట్ ఏమన్నా ఎంచుకొని చేస్తుంటే, ఇంకా దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టుంటే నేను ఎక్కువ ఎర్న్ చేసేదాన్నేమో. కొంచెం నాకు కూడా ఈ జాబ్ లేదు నాకు ఇట్లా అనే ఫీలింగ్ కూడా తగ్గుతుండే. నాకు ఒక ఫీలింగ్ ఏంది అని అంటే, ఒకప్పుడు మనము జాబ్ చేయాలి, జాబ్ చేయాలి, జాబ్ చేయాలని నేను ఒక జాబ్కి వెళ్ళిన తర్వాత ఎంత హ్యాపీగా ఆ జాబ్ని నేను చేసినో, ఇప్పుడు ఎట్లయిందంటే నిజం చెప్తున్నా, after marriage, after childrens mind మొత్తం బ్లాంక్, చాలా అంటే చాలా వరకు బ్లాంక్. నన్ను నేను ఏం కోల్పోయినా అనేది కూడా నాకు అర్థం లేని సిచ్యువేషన్లోకి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. అంత బ్లాంక్ అయింది. అంటే మనం చదివిన చదువు ఎక్కడ వెళ్ళింది అనేది పిల్లలైన తర్వాత, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు పెట్టే టార్చరు, వాళ్ళు మనల్ని సతాయించే విధానం. అంటే నేను సింగిల్గా ఉంటా కాబట్టి నేను చెప్తున్నా, మీరు మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోవద్దు, పిల్లలు పెడతా టార్చర్ అనేది అంటుందని చెప్పేసి. నేను సింగిల్గా హ్యాండిల్ చేస్తాను కాబట్టి సో నాకు ఎంత సఫర్ అవుతానో వాళ్ళ నుంచి అనేది నాకు తెలుసు, అది ఆ పెయిన్ అనేది. సో లేకుంటే ఇప్పుడు ఎవరో ఒక్కరు సపోర్ట్ ఉంటే నేను ఇన్ని రోజులు ఇట్లా ఇంట్లో ఖాళీగా అస్సలు ఉండకపోయేదాన్ని. ఖచ్చితంగా బయటకు వెళ్ళి, చాలామంది నాకు నేను ఎందుకు చెప్తున్నా అనేది నేను ఈ రీజన్ కూడా చెప్తాను చూడండి. బయటకు వెళ్ళి జాబ్ చేసేదాన్ని. చాలామంది మీరు ఇన్ని రోజుల నుంచి ఎందుకు సిస్టర్ చదువుతూ వేస్ట్ చేసుకుంటున్నారు టైం అని చెప్పేసి అన్న వాళ్ళకి ఇక్కడ నేను ఒక క్లారిటీ ఇస్తున్నాను అంతే. సో నేను వీళ్ళని చూసేవాళ్ళు లేక బయటకు వెళ్ళలేని సిచ్యువేషన్ పట్టుకొని నేను ఇంట్లో ఉంటున్నా అంతే. లేదనంటే ఖచ్చితంగా వెళ్ళి ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక జాబ్ అన్నా చేస్తుంటే ఇట్లా ఇంత ఈరోజు ఈ సిచ్యువేషన్కి రాకపోయేదాన్ని. సో ఇది క్లారిటీ అయితే అర్థమయ్యింది అనుకుంటున్నాను. మనకు ఒకరు సపోర్ట్ ఉంటే పిల్లల్ని చూసేవాళ్ళు బయటకు వెళ్ళి ఏ జాబ్ చేసినా కూడా ఫ్రీగా చేయగలుగుతాం. వీళ్ళు వచ్చేది మనకు 3:40, 4 o'clock ఇంటికి. సో ఆ తర్వాత నుంచి వాళ్ళని చూసుకునే వాళ్ళు ఆ టైం నుంచి మనం నైట్ ఏ టైంకి వస్తామో తెలియదు. సిటీలో మనం చేసే జాబ్ ఏరియాని బట్టి డిస్టెన్స్ బట్టి ఉంటుంది కాబట్టి సో నాకు అదంతా నాకు కంఫర్టబుల్ లేదు. నాకున్న సరౌండింగ్ జోన్లో నాకు జాబ్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చాలా వరకు సెర్చ్ చేసుకున్నా కూడా కొన్నిసార్లు అట్లా నాకు దొరకలేదు కాబట్టి అప్పుడు నేను చేయలేకపోయినా. ఎప్పుడైతే నా మైండ్ బ్లాంక్ అయినప్పుడు నాకు చాలా వరకు క్వశ్చన్స్ కూడా రేజ్ అవుతుండే. ఇప్పటికైనా కూడా మనం ఎంత చదివినా కూడా ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఎదుటి వ్యక్తి చూసే వ్యక్తి కోణం కూడా ఒక డిఫరెంట్ యాంగిల్లో ఉంటుంది. ఏం చదివిందో అన్నట్టుగా ఒక రకంగా చూస్తారు. ఏం చదివిందో ఏమొస్తుందో వీళ్ళకి ఇంతవరకు జాబ్ వస్తలేదు అనేది ఉంటుంది. కానీ సిచ్యువేషన్ అనేది ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ టెట్ అంటుళ్ళు. ఆ ప్రాబ్లం మనం ఎవరికి చెప్పలేము, ఎందుకంటే మాకు మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వలేడు, మాకు మళ్ళీ టెట్ వేస్తాడట, మేము మళ్ళీ టెట్ రాయాలా, ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి వాళ్ళతో ఎక్స్ప్లెయిన్ చేసి మనం క్లారిటీగా ఇవ్వలేము, చెప్పుకోలేము కదా ప్రతిదీ కూడా.
సో అట్లా వాటన్నిటిని మనం ఫేస్ చేసుకుంటూ మనమే వండుకుంటూ ఉండాల్సిన సిచ్యువేషన్లో ఇట్లా మంచిగా అయినా కానీ preparation స్టార్ట్ చేసి preparation అవుతున్న సిచ్యువేషన్స్లో మళ్ళీ ఈ ఫ్యామిలీలో మా ఫ్యామిలీలో కొన్ని ఫంక్షన్స్, ఒక హౌస్ వైఫ్గా వచ్చిన తర్వాత నిజంగా ఎన్ని అనుకున్నా కూడా, ఏ టైం సెట్ చేసుకున్నా, ఏ రకంగా సెట్ చేసుకున్నా కూడా అది అసలు చాలా క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి మనం కూర్చోవాలా, చదవాలా. అర్థం చేసుకునే ఫ్యామిలీస్లలో ఉంటే మాత్రం ఏం కాదు. ఎందుకంటే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి మనం చదువుతున్నప్పుడు మనకు వెనకాల నుంచి సపోర్ట్ ఇస్తూ పుష్ చేసి చదువు అని చెప్తే బాగుంటుంది. కానీ అదే మనకు అలా పుష్ చేయకుండా ఏం చదువుతావులే నువ్వు, చదువుతూ చదివితే ఎవరికి వస్తున్నాయి జాబులు, ఏమొస్తలేవు, ఇంకా చాలు అని చెప్పేసరికి ఇంకా మనకు ఇప్పుడు ఈరోజు మాకు ఇప్పుడు ఈ 15 డేస్ గ్యాప్ ఎందుకు వచ్చింది అంటే మా ఫ్యామిలీలో చిన్న ఫంక్షన్ వచ్చింది. అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ది, ఓన్ మా మరిదిది ఎంగేజ్మెంట్ ఉంది. సో మేము అట్లా పెళ్లి చూపులకు వెళ్ళడము, వాళ్ళు మా ఇంటికి రావడము, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం, కన్న కానుకలు మాట్లాడుకోవడం, షాపింగ్కి వెళ్ళడము, ఎంగేజ్మెంటు. సో ఇట్లా ఈ 15 డేస్ అనేది నాకు ఫుల్ గ్యాప్, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తీసుకున్న గ్యాప్ పీరియడ్. సో ఇప్పుడు ఈ 15 డేస్ తర్వాత వచ్చి ఇలా మళ్ళీ హౌస్ వర్క్ అంతా క్లీన్ చేసుకొని మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని preparation కూర్చోవాలంటే మళ్ళీ కొత్తగా కూర్చున్నట్టే ఉంది నాకైతే. ఎందుకంటే చాలా టైం గ్యాప్ తీసుకున్నా కదా, మళ్ళీ ఒక 1 డే ఖచ్చితంగా 2 డే పడుతుంది నేను సెట్ కావడానికి. మళ్ళీ ఇప్పుడు మార్చి 8కు పాపకి స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది. సో ఈ ప్రోగ్రామ్కి ఇప్పుడు నేను తన ప్రోగ్రామ్కి మా పాపకు ప్రిపేర్ చేయాలా, ప్రాజెక్టు తనని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయాలా, స్టేజ్ మీద స్పీచ్ ఇవ్వడానికి. సో ఇట్లాంటి అన్నీ మనము పర్ఫెక్ట్గా చూసుకొని చేసి అన్ని విధాలుగా ఉంటేనే ఫ్యామిలీలో లీడ్ చేయగలుగుతాం. సో వీళ్ళని చూసుకొని మన preparation అనేసరికెళ్ళి చాలా హెక్టిక్ అయిపోతుంది. అంటే గ్యాప్ రావడం వల్ల నాకైతే అంతకుముందు ఎట్లుంటుంది అంటే ఒక షెడ్యూల్ పెట్టుకుంటా కదా, ఎట్లా ఇప్పుడు నేను మార్నింగ్ లేవాలా, టకటక ఫస్ట్ వంట చేసేసుకోవాలా, పిల్లల్ని రెడీ చేయాలా, స్కూల్కి పంపాలా, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళగానే ఇల్లు తుడుచుకోవాలి, దీపం పెట్టుకోవాలా, ప్రిపరేషన్కి కూర్చోవాలి. ఎటు తిరిగినా నేను 10:30 11కి కూర్చొని మిగతా టైం అంతా 4 వరకు కూర్చోవచ్చు అనేది ఒక కాన్సెప్ట్తోనే ఉంటాను నేను. ఒక షెడ్యూల్ వేసుకుంటా కదా, ఆ షెడ్యూల్ అంతా కొలాప్స్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ నాకు ఈ ఒక్క మార్చి ఒక్కటి ఉంటుంది. మార్చిలో కూడా నాకు ఏమవుతుంది, ఇప్పుడు మార్చి 15th నుంచి హాఫ్ డేస్, 15th నుంచి పాప ఇంట్లోనే ఉంటుంది. ఇద్దరు ఇంట్లో ఉంటే ఫుల్ కొట్లాడతారు. ఈ కొట్లాటకు మన ప్రిపరేషన్కి ఇంకా అటు ఇటు అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఏప్రిల్లో 15 నుంచి 13 నుంచి హాలిడేస్ వస్తాయి. తర్వాత నుంచి మేము పెళ్ళి పెట్టుకుంటాం మా మరిదిది. సో నాకు కంప్లీట్గా ఒక 1 మంత్ అక్కడే వెళ్ళిపోతుంది. హౌస్ వర్క్ ఉంది మాకు అక్కడ కొంచెం పెయింట్ వేయించుకోవాలా, ఇల్లు సర్దుకోవాలా, అన్నీ మళ్ళీ పెళ్ళి బట్టలకి వెళ్ళాలి, మళ్ళీ అన్నీ ఇట్లా కంప్లీట్గా మొత్తం వర్క్ మొత్తం ఇంకా అక్కడే వెళ్ళిపోతుంది. నాకు అసలు ఏం తోస్తలేదు. ఇప్పుడు చదవాలన్నా ఏం చదవాలా, ఎట్లెట్లా అయితే ఏమవుతుంది, ఇప్పుడు నేను అక్కడ వెళ్ళను అన్నా మా వాళ్ళు అర్థం చేసుకోరు. ఖచ్చితంగా ఇంటికి పెద్ద కోడలు కాబట్టి రావాలి అని అంటారు. ఇప్పుడు నేను వెళ్ళకపోవడానికి వెళ్తే నా సిచ్యువేషన్ ఎట్లుంటుంది, తర్వాత నేను ఎగ్జామ్ అటెండ్ చేసే విధానము, వెళ్ళకుంటే ఎట్లుంటుంది అనేది నాకు ఏం అర్థం అవ్వట్లేదు. అందుకే నేను అసలు ఈ మామూలుగా అయితే నేను ఇంకా వ్లాగ్స్ కూడా తక్కువ తీస్తున్నా, మీన్గా షార్ట్స్ వీడియోస్ కూడా చాలా తక్కువ తీస్తున్నా. అసలు దేని మీద ఇంట్రెస్ట్ వస్తలేదు. లైఫ్ గట్టిగా ఏడవాలని ఈరోజు ఒక షార్ట్ పెట్టిన చూడండి ఆఫ్టర్నూను, లైఫ్ రియల్గా అదే విధంగా ఉంది, అంత పిచ్చిలేస్తుంది. ఎందుకు ఈ ఎడ్యుకేషన్ చేసినానా, ఒక కుట్టు మిషన్ నేర్చుకున్న అయిపోతుండే కదా, ఈరోజు ఇంత సఫర్ కాకపోతుండే కదా అనేసి అట్లా అనిపించింది. సో మీ preparation అయితే ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఖచ్చితంగా తెలుపగలరు. సో నేనైతే